మొంథా తుఫాను ప్రభావం కూరగాయల పైన పడింది. తుఫాను కారణంగా గత రెండు మూడు రోజుల నుంచి విస్తారంగా వర్షాలు కురుస్తుండటం, పొలాల్లో పంట కోసేందుకు అవకాశం లేకపోవటం, సరుకు రవాణాకు కూడా ఆటంకం ఏర్పడింది. దీంతో కూరగాయల ధరలకు రెక్కలొచ్చాయి. దొండకాయలు, బీరకాయలు, వంకాయలు, కాకరకాయల ధరలు కేజీ నలభై రూపాయలకు పైనే ఉన్నాయి. వర్షాల కారణంగానే ధరలు పెరిగాయని, ఈ ప్రభావం వారం రోజులు ఉంటుందని కేదారేశ్వరరావుపేట రైతు బజార్ ఎస్టేట్ అధికారి కరుణాసాగర్ తెలిపారు. మొంథా తుఫాను తాకిడితో ఆకుకూరలు, కూరగాయల పంటలు అపారంగా దెబ్బతిన్నాయి. విజయవాడ నగరానికి చేరువనే ఉన్న గుంటూరు, ఉమ్మడి కృష్ణా జిల్లాలలోని పలు గ్రామాల్లో విస్తారంగా కురిసిన వర్షాలు, ఈదురుగాలుల దాటికి పంటలు దెబ్బతిన్నాయి. ముఖ్యంగా చేతికొచ్చిన ఆకుకూరలు, కూరగాయల పంటలు నీటిపాలు కావడంతో కూరగాయల దిగుబడులు తగ్గుముఖం పట్టాయి. దీంతో కూరగాయల ధరలకు రెక్కలు వచ్చాయి. నగరంలోని రైతు బజార్లకు కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాల నుంచి కూరగాయలు వస్తుంటాయి. కృష్ణా జిల్లా ఉయ్యూరు నుంచి బీరకాయలు, దొండకాయలు, బెండకాయలు, క్యాబేజీ వస్తాయి. కుంచనపల్లి ప్రాంతం నుంచి ఆకుకూరలు ఎక్కువగా రైతులు తీసుకొస్తుంటారు. మిగిలిన కూరగాయలు చుట్టుపక్కల ఉన్న జిల్లాల నుంచి వస్తుంటాయి. మొంథా తుఫాను ప్రభావంతో గత మూడు రోజులుగా నుంచి కురుస్తున్న వర్షాలకు పంటలు నీట మునిగాయి.
మార్కెట్కి జనాలు బాగానే వస్తున్నారు కానీ కూరగాయలు దొరకట్లే అసలు. మా కష్టాలు మామూలుగా లేవు. పొద్దున పోతుంటే సాయంకాలం వస్తున్నారు. పాప ఏంది రైతు మోకాళ్ళ నీళ్ళల్లో ఉన్నాడు, ఏం చేస్తాడు ఆయన అయినా కానీ ధరలు బాగా పెరిగిపోయినాయి. జనాలకి జనాలు కొనుక్కుంటున్నారు అట్నే. ఏం చేస్తారు మరి? కూరగాయలు దొరకట్లేదు, కూరగాయలు దొరక్క రేట్లు పెరుగుతున్నాయి. అన్నీ మునిగిపోయినాయి కదయ్యా పక్క నుంచి మొత్తం అంతా. ఏమున్నాయి అక్కడ? ఒక ఒక ఇంకా ఒక రకంగా చెప్పాలంటే రైతుకు నమస్కారం పెట్టాలి. ఈ రకంగానైనా అందజేస్తున్నాడు జనాలకి. అది రైతుకి నమస్కారం చేయాలి. మనం డబ్బులు ఇచ్చేస్తుంటే జనాలు కొనుక్కుంటున్నారు అంతే. కానీ ఆ పండించినోడు ఎంత బాధలు పడుతున్నాడు, ఎన్ని బాధలు పడుతున్నాడు తెలుసా?
అన్నీ అలాగే ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ రేట్లే ఉన్నాయి. మేము ఎలా వండుకొని తినాలి? ఎలా ఉండాలి? మాకు ఖర్చులు ఎక్కువైపోతున్నాయి కూరగాయలు తింటాకి అన్నిటికీ.
పంట కోసేందుకు అవకాశం లేకపోవడంతో కోసిన పంట కూడా సరుకు రవాణాకు ఇబ్బందిగా మారింది. దీంతో కూరగాయల ధరలు అమాంతం పెరిగాయి. టమాటా కేజీ ముప్పై ఎనిమిది రూపాయలు, వంకాయలు నలభై ఎనిమిది, బెండకాయలు నలభై ఆరు రూపాయలకు విక్రయిస్తున్నారు. ఇక కాకరకాయ కేజీ నలభై రూపాయలు కాగా హైబ్రిడ్ బీర నలభై నాలుగు, నాటు బీర నలభై రూపాయలకు అమ్ముతున్నారు. ఇక కాలీఫ్లవర్ ఒకటి ఇరవై ఐదు రూపాయలు కాగా క్యాబేజీ ముప్పై రూపాయలు, దొండకాయ కేజీ నలభై రూపాయలు, బంగాళదుంప కేజీ ముప్పై రూపాయలు పలుకుతోంది. ఇక గోరు చిక్కుళ్ళు కేజీ నలభై నాలుగు, చిక్కుళ్ళు కేజీ ఎనభై రూపాయలకు విక్రయిస్తున్నారు. అలసంద కేజీ నలభై, ఫ్రెంచ్ బీన్స్ తొంభై నాలుగు, క్యాప్సికం ఎనభై, ఆకాకర వంద రూపాయలు, పచ్చిమిర్చి కేజీ ముప్పై ఆరు రూపాయలు, క్యారెట్ కేజీ డెబ్బై రెండు రూపాయల వరకు విక్రయిస్తున్నారు. రైతు బజార్లలోనే ధరలు ఈ విధంగా ఉండగా బయట కూరగాయల దుకాణాల్లో రెట్టింపు ధరలకు విక్రయిస్తున్నారు. వర్షాభావం వల్ల గతం కంటే ధరలు కొంతమేర పెరిగాయని, ఈ ప్రభావం ఒక వారం రోజులు ఉంటుందని కేదారేశ్వరరావుపేట రైతు బజార్ ఎస్టేట్ అధికారి కరుణాసాగర్ తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో మార్కెటింగ్ శాఖ ద్వారా మొబైల్ కూరగాయల వాహనాలు నగరంలోని పలు ముంపు ప్రాంతాలకు పంపినట్లు ఆయన వెల్లడించారు.
నా పేరు కరుణాకర్ అండి, విజయవాడ కేదారేశ్వరపేట రైతు బజార్ అని. ఈ సైక్లోన్ ఎఫెక్ట్ వలన కొద్దిగా కూరగాయల రేట్లు మాత్రం ఒక ఐదు నుంచి ఆరు రూపాయల వరకు పెరిగిన మాట వాస్తవం. మాకు వచ్చేసరికి వీళ్ళు సైక్లోన్ ఎఫెక్ట్ అయిన ఏరియాలన్నింటికి కూడా మొబైల్ రైతు బజార్స్ పెట్టమని మా కలెక్టర్ గారు ఆదేశాల ప్రకారం మూడు రోజుల నుంచి ఈ రోజు అయితే ఇరవై ఏడు మొబైల్ రైతు బజార్ల వరకు విజయవాడ సిటీలో అన్ని ప్రాంతాలకి కూరగాయలు సప్లై చేయడం జరిగింది. ఈ రైతు బజార్లో కూడా కూరగాయలు అన్ని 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 రకాలు అవైలబుల్గా ఉంచాము. కొద్దిగా ఈ సైక్లోన్ వలన ఈ కొంచెం పెరిగిన మాట మాత్రం వాస్తవం అండి, అంతే, అంతమించి ఏం లేదు. మొత్తం సిటీలో అన్ని ఏరియాలు తిరిగినాయండి. సిటీలో మ్యాక్సిమం సైక్లోన్ ఎఫెక్ట్ అయిన ఏరియాల వరకు రాజరాజేశ్వరిపేట, ఇటు బుడ బుడమేరు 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 వంతెన వైపు మొత్తం అన్ని అటువైపు మొత్తం.
మొన్న అయితే పదిహేను అలాగ ఉండేది, ఇప్పుడేమో ఇరవై ఐదు, ఇరవై ఆరు, అలా నలభై కిలో, నలభై రెండు, నలభై మూడు అలాగా ఒక దగ్గర ఒకలాగా.
పర్వాలేదు, బాగానే ఫ్రెష్గానే ఉన్నాయండి, అనుకూలంగానే ఉన్నాయండి.
అయ్యా, మాది కేదరాజుపేట రైతు బజార్లు. మరి బయట చూస్తే మా మాత్రం సామాన్యుడు బతికే విధానంగా లేదు ఈ సైకిల్ ఈ సైకిల్ తుఫాను గురించి. మరి మాకు రైతు బజార్లు ఎస్టేట్ ఆఫీసర్లు కానీ, దాని మీద పరిమితిని మించిన ఆఫీసర్లు కానీ అనౌన్స్మెంట్ అధిక ధరలకు ఎక్కువ అమ్మితే వారం రోజులు సస్పెన్స్, పదిహేను వందలు మరి పెనాల్టీ, వారం రోజులేమో కార్డు ఆపేస్తామన్నారు. అయినా కానీ మా తప్పని పరిస్థితిలో మేము కస్టమర్ల గురించి, మేము ఇదే రైతు బజార్ గురించి, మేము క శ్రేయస్సు గురించి, మా కస్టమర్లే మాకు దేవుళ్ళు, వాళ్ళ గురించి.